నేను ఉన్నాను. ఇది ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్లో ట్రెండింగ్ లైన్గా ఉందట. మేడంకు ఏదైనా సమస్య చెబితే తీరిపోతుందని హ్యాపీ అవుతున్నారట హస్తం లీడర్లు. ఆయనలా ఈయనలా అని ఫిర్యాదు చేయడానికైనా, నాకు పదవి ఇవ్వండని అడగడానికైనా, లేకపోతే ఫలానా ఫైల్ పెండింగ్లో ఉంది సీఎంకు చెప్పండనైనా, ఏ ప్రాబ్లం వచ్చినా మేడం గడప తొక్కుతున్నారు కాంగ్రెస్ లీడర్లు. సీఎం మంత్రులతో పాటు పార్టీ లీడర్ల వరకు అందరూ ఆమె జపమే ఎందుకు చేస్తున్నట్లు నేతల బాధ ఆవేదనకు పరిష్కారం చూపుతున్న ఆ మేడం ఎవరు?
తెలంగాణలో మరో పవర్ సెంటర్గా మేడం Meenakshi నటరాజన్కు తెలంగాణ కాంగ్రెస్ లీడర్ల మొర. తమ బాధను ఆవేదనను చెప్పుకుంటున్న నేతలు. Meenakshi జపం చేస్తున్న సీఎం, మంత్రులు సహా పార్టీ లీడర్లు. తెలంగాణ కాంగ్రెస్కు ఎందరో ఇన్ఛార్జీలు వచ్చారు, వెళ్లారు. ఇప్పుడున్న స్టేట్ పార్టీ ఇన్ఛార్జ్ మాత్రం సంథింగ్ స్పెషల్. మేడం మాటకు తిరుగులేదు, ఆమె అనుకుంటే కానిదేదీ లేదన్న భావనలో ఉన్నారట హస్తం పార్టీ లీడర్లు. అందుకే ఏ సమస్య వచ్చినా సీఎంతో సహా మంత్రులంతా మేడం గారికి మొరపెట్టుకుంటున్నారట. Meenakshi నటరాజన్ రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జిగానే అందరికీ తెలుసు. కానీ ఆమె రాహుల్ కోటరీలో ఒకరు, అధిష్టానంకు దగ్గరి మనిషి. దాంతో మేడంకు చెబితే ఢిల్లీ పెద్దలకు చెప్పినట్లేనని భావిస్తున్న హస్తం లీడర్లు హైదరాబాద్కు వచ్చిన ఆమెకు వరుస పెట్టి తమ బాధలు సమస్యలు చెప్పుకున్నారట. ఏడాదిన్నర కాలంగా పరిష్కారానికి నోచుకోని సమస్యలు ఇన్ఛార్జుకు చెప్పుకుంటే సెట్టవుతాయనే ఆలోచనతో నేతలంతా క్యూ కట్టారు. నేతలందరూ నివేదికల రూపంలో ఆమెకు తమ ఆలోచన ఆవేదనను వివరించారు. సీఎం, మంత్రులతో కలిసి డిన్నర్ మీట్ అయినప్పటికీ కొందరు మంత్రులు మళ్లీ ప్రత్యేకంగా వచ్చి కలిసి వెళ్లారు. Meenakshi కూడా ఒక్కొక్కరితో నేరుగా మాట్లాడుతూ పలు ప్రశ్నలు సంధించారట. నేతల బయోడేటా మొత్తం ముందు పెట్టుకుని వారితో మాట్లాడినప్పుడు ఆ వివరాలపై ఆరా తీసినట్టు తెలుస్తోంది. ఏమైనా ఇబ్బందులున్నాయా, పార్టీ ప్రభుత్వం నుంచి ఏమైనా పదవి ఆశిస్తున్నారా అనే అంశాలపై కూడా అడిగి నోట్ చేసుకున్నారట. పార్టీలో ఎక్కడెక్కడా లోపాలున్నాయి, ఏ ఏ పదవులను ఎవరెవరికి ఇస్తే బాగుంటుందనే దానిపై కూడా ఒపీనియన్స్ అడిగి తెలుసుకున్నారట. త్వరలో క్యాబినెట్ విస్తరణ ఉండనున్న నేపథ్యంలో Meenakshi నటరాజన్ రిపోర్టే చాలా కీలకంగా భావిస్తోందట అధిష్టానం. ఏడాదిన్నర కాలంగా క్యాబినెట్ విస్తరణకు సంబంధించి నేతల మధ్య అభిప్రాయాలు కొలిక్కి రావడం లేదు. దీంతో కూడికలు తీసివేతలు ఎలా ఉండాలనే దానిపై Meenakshi రిపోర్ట్ తయారు చేశారట. ఇక కార్పొరేషన్ చైర్మన్ పోస్టులకు సంబంధించి కూడా ఇంకా ఎవరెవరికి దక్కాల్సి ఉంది, పార్టీ కోసం పనిచేసిన ఎవరికి ఇంకా గుర్తింపు దక్కలేదన్న దానిపై కూడా స్టడీ చేశారట. పార్టీ కమిటీల నియామకంలో కూడా సామాజిక న్యాయం ఉండేలా వడపోత పోశారట. 5 రోజుల పాటు పార్టీలోని అన్ని విభాగాల నేతలతో భేటీ అయిన ఇన్ఛార్జ్ Meenakshi నటరాజన్ డీటెయిల్డ్ రిపోర్ట్ను రెడీ చేసుకుని పార్టీ అధిష్టానానికి అందజేయడానికి ఢిల్లీ వెళ్లారు. 1-2 రోజుల్లో రాష్ట్రానికి చెందిన ముఖ్య నేతలను ఢిల్లీకి పిలిపించుకుని పెండింగ్లో ఉన్న వాటన్నింటినీ క్లియర్ చేస్తారట. ఈసారైనా క్యాబినెట్ విస్తరణ, పార్టీ కమిటీలు, కార్పొరేషన్ చైర్మన్లకు మోక్షం లభిస్తుందా లేదా అనేది చూడాలి మరి.